ఏ హీరోకైనా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలంటే సరైన సినిమా పడాలి. కొంతమంది హీరోలు ఎన్ని సినిమాలు చేసినా స్టార్ స్టేటస్ అందుకోలేకపోతుంటారు. కొంతమంది మాత్రం the best స్క్రిప్ట్స్ని సెలెక్ట్ చేసుకుని స్టార్ ఇమేజ్ని అందుకుంటారు. మరి అలా మన హీరోల కెరీర్లో చేసిన ఏ ఒక్క సినిమాతో స్టార్ స్టేటస్ అందుకోగలిగారో ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. నెంబర్ 1 ఎన్టీ రామారావు గారు. 1949లో మనదేశం అనే సినిమాతో కెరీర్ని స్టార్ట్ చేసిన ఎన్టీఆర్ గారికి 1951లో కెవి రెడ్డి గారి డైరెక్షన్లో రిలీజ్ అయిన పాతాళ భైరవి సినిమా విపరీతమైన క్రేజ్ని తెచ్చిపెట్టింది. తెలుగులో ఫస్ట్ టైం 200 రోజులు ఆడిన సినిమాగా చరిత్రలో నిలిచి ఎన్టీఆర్ గారిని స్టార్గా మార్చింది. నెంబర్ 2 ఏఎన్ఆర్. 1941లో రిలీజ్ అయిన ధర్మపత్ని సినిమాతో ఫిలిం ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఏఎన్ఆర్ గారిని స్టార్గా నిలబెట్టిన చిత్రం 1948లో రిలీజ్ అయిన బాలరాజు. ఈ సినిమా 11 సెంటర్స్లో 100 రోజులు, విజయవాడలో 365 రోజులు ఆడి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. Number 3 super star Krishna. 1965లో తేనె మనసులు సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన కృష్ణ గారికి స్టార్ స్టేటస్ రావడానికి ఎక్కువ కాలం పట్టలేదు. 1967లో ఏసీ త్రిలోక్ చందర్ డైరెక్షన్లో వచ్చిన మిస్టరీ థ్రిల్లర్ సినిమా అవే కళ్ళు కృష్ణకి స్టార్ స్టేటస్ని తెచ్చిపెట్టింది. నెంబర్ 4 శోభన్ బాబు. 1959లో దైవబలం అనే సినిమాతో తన కెరీర్ని స్టార్ట్ చేసిన శోభన్ బాబు గారికి స్టార్గా గుర్తింపు తెచ్చిన సినిమా 1965లో వి మధుసూదనరావు డైరెక్షన్లో రిలీజ్ అయిన వీరాభిమన్యు. ఈ సినిమా 11 సెంటర్స్లో 100 రోజులు ఆడి సెన్సేషన్ని క్రియేట్ చేసింది. నెంబర్ 5 కృష్ణంరాజు. 1966లో రిలీజ్ అయిన చిలకా గోరింకా సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు కృష్ణంరాజు. అయితే మొదట్లో నెగిటివ్ రోల్స్లో ఎక్కువగా నటించిన కృష్ణంరాజుకి 1973లో రిలీజ్ అయిన జీవన తరంగాలు సినిమా మంచి గుర్తింపుని తెచ్చిపెట్టింది. ఇక 1977లో కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో వచ్చిన అమరదీపం సినిమా ఆయన్ని స్టార్గా నిలబెట్టడమే కాదు, బెస్ట్ యాక్టర్గా అటు ఫిలింఫేర్ని ఇటు నంది అవార్డుని కూడా అందించింది. నెంబర్ 6 chiranjeevi. 1978లో ప్రాణం ఖరీదు సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన చిరుకి వరుసగా అనేక సినిమాల్లో ఆఫర్స్ వచ్చాయి. అయితే చిరుకి స్టార్ స్టేటస్ని ఇచ్చిన సినిమా మాత్రం 1983లో ఏ కోదండరామిరెడ్డి డైరెక్షన్లో రిలీజ్ అయిన ఖైదీ. ఈ సినిమా 22 సెంటర్లలో 100 రోజులు, 6 సెంటర్లలో 200 రోజులు ఆడి చిరుని స్టార్గా నిలబెట్టింది.
నెక్స్ట్ బాలకృష్ణ. 1974లో తాతమ్మ కల చిత్రంతో చైల్డ్ ఆర్టిస్ట్గా తన సినీ ప్రస్థానాన్ని స్టార్ట్ చేశారు బాలకృష్ణ. తర్వాత 1984లో సోలో హీరోగా బాలకృష్ణ నటించిన ఫస్ట్ సినిమా సాహసమే జీవితం. అయితే అదే సంవత్సరం బాలకృష్ణ హీరోగా భానుమతి గారు కీలక పాత్రలో వచ్చిన మంగమ్మ గారి మనవడు బాలకృష్ణకి స్టార్ స్టేటస్ ని తెచ్చిపెట్టిన ఫస్ట్ సినిమా. ఈ సినిమాకి కోడి రామకృష్ణ దర్శకులు. ఇక ఈ సినిమా సిల్వర్ జూబ్లీ జరుపుకోవడమే కాకుండా హైదరాబాద్లో 565 రోజులు ఆడి ఆ టైంలో లాంగెస్ట్ రన్నింగ్ తెలుగు ఫిలింగా నిలిచింది. నెక్స్ట్ వెంకటేష్. 1986లో కలియుగ పాండవులు చిత్రంతో హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యారు విక్టరీ వెంకటేష్. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. అలాగే తర్వాత వెంకటేష్ యాక్ట్ చేసిన చాలా సినిమాలు మంచి విజయాన్ని అందుకున్న 1990లో బి గోపాల్ డైరెక్షన్లో వచ్చిన romantic action cinema Bobbili Raja Venkatesh star status ని అమాంతం ఆకాశానికి చేర్చింది. ఈ సినిమా 3 సెంటర్స్లో 175 రోజులు ఆడింది. ఈ సినిమాతో స్టార్ట్ అయిన వెంకటేష్ జైత్రయాత్ర మరీ ఇక ఆగలేదు. నెక్స్ట్ నాగార్జున. 1986లో విక్రమ్ సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన నాగార్జున కెరీర్లో 1988లో వచ్చిన ఆఖరి పోరాటం, జానకి రాముడు మంచి పేరు తెచ్చిపెట్టిన సినిమాలు. అయితే 1989లో రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో వచ్చిన శివ సినిమా నాగార్జునకి స్టార్గా నిలబెట్టింది. ఈ సినిమా 22 సెంటర్లలో 100 రోజులు, 5 సెంటర్లలో 175 రోజులు ఆడి సెన్సేషన్ని క్రియేట్ చేసింది. నెక్స్ట్ పవన్ కళ్యాణ్. 1996లో వచ్చిన అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యారు పవన్ కళ్యాణ్. ఈ సినిమా పెద్దగా ఆడకపోయినా తర్వాత చేసిన అన్ని సినిమాలు సూపర్ హిట్సే. అయితే 1998లో రిలీజ్ అయిన తొలి ప్రేమ పవన్కి యూత్లో మంచి ఫాలోయింగ్ని తెచ్చిపెట్టింది. ఇక 2000లో రిలీజ్ అయిన బద్రి పవన్ కళ్యాణ్ని పవర్ స్టార్గా మార్చేసింది. ఈ సినిమాలో అతని don't care attitude, dialogues, performance అతన్ని తిరుగులేని స్టార్గా నిలబెట్టేసింది. Next Mahesh Babu. Super star Krishna తనయుడిగా మహేష్ చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా అనేక సినిమాల్లో నటించారు. 1999లో కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో వచ్చిన రాజకుమారుడు సినిమాతో హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యారు. అయితే 2003లో రిలీజ్ అయిన బ్లాక్ బస్టర్ మూవీ ఒక్కడు మహేష్కి స్టార్ స్టేటస్ని తెచ్చిపెట్టిన సినిమాగా చెప్పొచ్చు. అప్పటి వరకు మహేష్ వేరు, ఈ సినిమా నుండి అతని ఇమేజ్ వేరు అన్నట్టుగా మారిపోయింది.
నెక్స్ట్ రవితేజ. 1990లో కర్తవ్యం సినిమాలో ఓ చిన్న క్యారెక్టర్తో తన కెరీర్ని స్టార్ట్ చేశారు రవితేజ. తర్వాత సపోర్టింగ్ రోల్స్లో చాలా సినిమాల్లో కనిపించారు. అయితే 2002లో పూరి జగన్నాథ్ డైరెక్షన్లో రిలీజ్ అయిన యాక్షన్ రొమాంటిక్ కామెడీ చిత్రం ఇడియట్లో హీరోగా చేసి స్టార్ స్టేటస్ని అందుకున్నారు. ఈ సినిమా 36 సెంటర్లలో 100 రోజులు ఆడి బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ ప్రభాస్. 2002లో ఈశ్వర్ మూవీతో ఫిలిం ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు ప్రభాస్. 2004లో వర్షం మూవీతో బ్లాక్ బస్టర్ కొట్టిన ఆ మూవీ మాక్సిమం క్రెడిట్ హీరోయిన్ త్రిషాకే వెళ్ళింది. అయితే 2005లో ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్లో ప్రభాస్ నటించిన ఛత్రపతి సినిమాతో స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకోగలిగాడు. రెబల్ స్టార్ అనే పేరుకి ఈ మూవీలో ప్రభాస్ పెర్ఫార్మెన్స్తో కంప్లీట్గా న్యాయం చేశారనే చెప్పాలి. Next junior NTR. 18 ఏళ్ల వయసుకే 2001లో నిన్ను చూడాలని సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు ఎన్టీఆర్. ఈ సినిమా ఫ్లాప్ అయింది. రెండో సినిమా రాజమౌళితో స్టూడెంట్ నంబర్ 1 చేశాడు. అది సూపర్ హిట్ అయినా స్టార్ ఇమేజ్ మాత్రం రాలేదు. అయితే 2002లో వివి వినాయక్ డైరెక్షన్లో రిలీజ్ అయిన యాక్షన్ సినిమా ఆది ఎన్టీఆర్ని 19 ఏళ్లకే స్టార్గా నిలబెట్టేసింది. ఈ సినిమా 122 సెంటర్లలో 50 రోజులు, 96 డైరెక్ట్ సెంటర్లలో 100 రోజులు ఆడి ఫుల్ రన్లో 22 కోట్ల షేర్ని కలెక్ట్ చేసి నరసింహనాయుడు సినిమా తర్వాత ఆల్ టైమ్ టాప్ 2 సినిమాగా నిలిచింది. నెక్స్ట్ అల్లు అర్జున్. 2003లో గంగోత్రి సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన అల్లు అర్జున్కి ఫస్ట్ సినిమానే కమర్షియల్ సక్సెస్ సాధించింది. అయితే 2004లో సుకుమార్ డైరెక్షన్లో రిలీజ్ అయిన romantic action comedy movie Arya Allu అర్జున్ని స్టార్గా చేసింది. నెక్స్ట్ రామ్ చరణ్. రామ్ చరణ్కి స్టార్ ఇమేజ్ తను నటించిన ఫస్ట్ మూవీ 2007లో రిలీజ్ అయిన చిరుతాతోనే దక్కేసింది. మెగాస్టార్ చిరంజీవి కొడుకు కావడం, అప్పటికే టాప్ డైరెక్టర్గా ఉన్న పూరి జగన్నాథ్ డైరెక్టర్ కావడంతో ఈ చిరుత మూవీ మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఏర్పడ్డాయి. ఆ అంచనాలకి తగ్గట్టుగానే చరణ్ ఈ సినిమాలో తన డాన్సులతో, పెర్ఫార్మెన్స్తో అదరగొట్టి స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకోగలిగాడు. Next Ram Pothineni. Ram first movie నుండి తన ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్సెస్తో, డాన్సులతో అందరినీ అట్రాక్ట్ చేస్తూ వచ్చాడు. మంచి మాస్ హీరో అవ్వగలిగే స్టామినా ఉన్న లవ్ స్టోరీస్కే ఎక్కువ పరిమితమయ్యాడు. అయితే 2019లో పూరి జగన్నాథ్ డైరెక్షన్లో రామ్ పోతినేని నటించిన ఇస్మార్ట్ శంకర్ మనకి రామ్లో ఉన్న అసలు సిసలు స్టార్ని పరిచయం చేసింది. మాస్ క్యారెక్టర్ పడితే రామ్ తన విశ్వరూపం చూపించగలడని ప్రూవ్ చేసింది.
నెక్స్ట్ నాని. మొదటి నుండి పక్కింటి అబ్బాయి అని అనిపించుకునే క్యారెక్టర్సే ఎక్కువ చేస్తూ వచ్చాడు నాని. అలా మొదలైంది పిల్ల జమీందార్, ఎవడే సుబ్రహ్మణ్యం వంటి హిట్స్ తన ఖాతాలో ఉన్నప్పటికీ సరైన న్యాచురల్ స్టార్ స్టేటస్ దక్కింది మాత్రం 2015లో రిలీజ్ అయిన భలే భలే మొగాడివోయ్ సినిమాతోనే. మారుతి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా నానిని మరో రేంజ్కి తీసుకెళ్లిపోయింది. నెక్స్ట్ విజయ్ దేవరకొండ. కూల్గా కెరీర్ని స్టార్ట్ చేసిన విజయ్ని 2017లో రిలీజ్ అయిన అర్జున్ రెడ్డి సూపర్ స్టార్ని చేసేసింది. ఈ సినిమాలో విజయ్ పెర్ఫార్మెన్స్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆ క్యారెక్టర్లో మరో హీరోని మనం ఊహించుకోవడం కూడా కష్టమే. అంతలా అర్జున్ రెడ్డిని ఓన్ చేసుకున్నాడు విజయ్. అందుకే ఆ ఒక్క సినిమాతోనే అతని క్రేజ్ ఆకాశాన్ని తాకింది. మరి వీటిలో మీ ఫేవరెట్ మూవీ ఏదైనా ఉన్నా, వీళ్ళల్లో మీ ఫేవరెట్ హీరో ఉన్నా కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.